యాలక్కాయలు కూడా ఇప్పుడే వేసానండి. ఇప్పుడు వేస్తే మధ్యలో బెల్లంతో పాటు వేస్తే మంచి వాసన వస్తుంది యాలక్కాయ. బెల్లం కరిగిందండి, ఆపేసుకుందాం, ఇంకా అయిపోయింది. ఇలా పలసగా ఉంటేనే బాగుంటుందండి, చిక్కబడితే బాగుండదు. ఆపేస్తున్నానండి. ఇంకా పాలు పోసుకుందామండి. ఇవి కాసిన పాలండి, చల్లారిన పాలు మనకి సరిపోను సరిపోయినాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చూస్తానండి. ఏమి వేయలేదండి ఈరోజు. సగ్గు బియ్యంలో యాలక్కాయ ఒక్కటే వేసాను, బెల్లంతో చేసాను, పాలు పోసానండి. బాగుంటుందండి. ఇలా టేస్ట్ చూస్తానండి. బాగుందండి, సరిపోయినాయండి. Thank you అండి.